ఈవినింగ్ అవ్వగానే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అందులో samosa అయితే the best. ఇప్పుడు అందులోనూ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈవినింగ్ స్నాక్స్కి samosa అయితే అద్దరిపోతుంది. సింపుల్గా ఇంట్లోనే కొన్ని చిట్కాలు పాటిస్తే samosa ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దాని ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక కప్పు మైదా పిండి, అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం ఓమా ఇలా కొంచెం క్రష్ చేసుకొని వేసేసుకోవాలి. ఇది కొంచెం కలిపేసుకున్నాక ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వేడి నూనె వేసుకోవాలి. వేడి నూనె వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మనకు పిండి అనేది కొంచెం ముద్ద పట్టుకుంటే ఇలా అంటే లడ్డులాగా రావాలి. అప్పటిదాకా నూనె అయితే వేసుకోండి. మీకు నూనె కాకపోతే డాల్డా కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇలా పట్టుకుంటే ఇలా ముద్దలాగా వచ్చింది. ఇప్పుడు నార్మల్ వాటర్ వేసుకొని పిండిని మంచిగా కలిపేసుకోవాలి. మనకు చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలి పిండి అయితే. ఇలా మంచిగా పిండిని కలిపేసుకోవాలి. మనము ఎంత బాగా పిండి కలిపితే మనకు samosa అనేది అంత బాగా వస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పిండి మాత్రం మంచిగా కలిపేసుకున్నాను. దీన్ని ఖచ్చితంగా ఒక 10 నుంచి 20 నిమిషాల వరకు సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మంచిగా కలిపేసుకున్నాక మూత పెట్టేసి సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీని లోపల స్టఫింగ్ కోసం అయితే నేను ఆలుగడ్డని ఆల్రెడీ ఉడకపెట్టి పెట్టుకున్నాను. చూసారా, మంచిగా మెత్తగా ఆలుగడ్డను ఉడకబెట్టి పెట్టుకున్నాను. దీన్ని కొంచెం స్మాషర్తోని స్మాష్ చేసుకోండి, లేదంటే మనం నార్మల్ అలవాటు చేయితో కలిపేయడమే. నేను వీడియో కోసమే చేయితో కలపలేదు, కానీ నేను నార్మల్గా అయితే చేయితోనే కలుపుతాను, అందే టేస్ట్ అనిపిస్తుంది. ఇక్కడ మంచిగా ఆలుగడ్డ మెత్తగా స్మాష్ అయిపోయాక అందులో కొంచెం పసుపు, అలానే కొద్దిగంత ఉప్పు, అంటే టేస్ట్కి సరిపడంత ఉప్పు 1 టేబుల్ స్పూన్ దాకా వేసాను. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, లేదు అనుకున్న వాళ్ళు పెప్పర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం కారపొడి, ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మసాలా మొత్తం మనకు ఆలుగడ్డకు పట్టేసేయాలి. ఇది సింపుల్గా రెసిపీ చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నా స్టైల్లో అయితే ఇది ఈజీగా అనిపించింది నాకు మెథడ్. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ మెథడ్లో అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకోకండి, కొంచెం నార్మల్గా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, అలానే కొంచెం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న వేసేసుకొని ఇవి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఇవి వేగిపోయాక అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ ఆలు మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ పచ్చిదనం అంతా పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. కలర్ మారిపోతుంది మనకు మంచిగా ఫ్రై అయిపోతే. మంచిగా ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ముద్దలాగా వచ్చాక ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. అలానే ఇందులో కొంచెం నిమ్మరసం అయితే యాడ్ చేస్తున్నాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది దీనివల్ల. నేను కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను, ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇలా మంచిగా కలిపేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ చేసేసి దానిపైన తడి క్లాత్ కానీ, లేదంటే మనం ఆల్రెడీ బౌల్ పెట్టుకున్నాం కదా అదే బౌల్ పెట్టేసి పెట్టండి, లేదంటే మనకు పిండి అనేది ఎండిపోతుంది. ఇప్పుడు ఇలా చపాతీ పీట మీద ఇలా పొడవుగా రోల్ చేసుకోవాలి. చపాతీ లాగానే రోల్ చేసుకోవాలి, కానీ కొంచెం పొడవుగా రోల్ చేసుకోవాలి. దానివల్ల మనకేంటంటే samosa చేసినప్పుడు షేప్ అనేది బాగా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా ఇలా పొడవుగా చేసుకోవాలి. నేనైతే మరీ లావుగా చేసుకోలేదు, మీకు కావాలంటే కొంచెం లావుగా చేసుకున్నా పర్లేదు. ఇలా చేసేసుకొని ఇలా మధ్యలో కట్ చేసేసుకోవాలి. ఇలా 2 పార్ట్స్ చేసుకోవాలి మనము. చూసారా, నేనైతే షీట్ని అయితే మరీ లావుగా చేసుకోలేదు, మరీ సన్నగా చేసుకోలేదు, మీడియం సైజులో చేసుకున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా కార్నర్స్కి ఓన్లీ నార్మల్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని అయితే కొంచెం ఇలా తడిపేసుకోవాలి. దీనివల్ల మనకు నూనెలో వేసినా కానీ పిండి అనేది విడిపోకుండా ఉంటుంది. ఇలా కోన్ షేప్లో దీన్ని అయితే ఫోల్డ్ చేసుకోవాలి. కొంచెం ఇలా ఫోల్డ్ చేస్తే ఇలా కోన్ షేప్ లాగా వస్తుంది. కానీ కార్నర్స్ మాత్రం ఖచ్చితంగా మంచిగా అతక పెట్టుకోవాలి. నేను ఈ రెసిపీని దాదాపు ఒక 4 to 5 times చేశాక పర్ఫెక్ట్ అయిపోయాకనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినప్పుడు నేను అతక పెట్టలేదు సరిగ్గా, సో అవన్నీ విచ్చుకపోయాయి, మనకు లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి కార్నర్స్ అన్నీ మంచిగా అతక పెట్టేసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇలా మనం లోపల స్టఫింగ్ పెట్టేసి మళ్ళీ కార్నర్స్ని మంచిగా స్టఫ్ చేసేసుకోవాలి. సమోసాకి మెయిన్ ఇంపార్టెంట్ ఈ అతక పెట్టడం ఒకటి, స్టఫింగ్ మంచిగా బయటకు రాకుండా పైన అతక పెట్టాలి ఒకటి, రెండోది కాలవడం. ఇవి రెండే మెయిన్, మిగతాదంతా నార్మలే samosa చేయడం ప్రాసెస్ అనేది. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. ఇలా కోన్ లాగా ఫోల్డ్ చేయాలి, ఆ తర్వాత లోపల స్టఫింగ్ అనేది పెట్టాలి. స్టఫింగ్ కొంచెం చల్లారినాకనే పెట్టండి.
ఇలా స్టఫింగ్ అంతా పెట్టేసి మళ్ళీ కొంచెం కార్నర్స్ పదన ఉంటే పర్లేదు, లేదంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇలా మంచిగా ఫోల్డ్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా ఒకవేళ మీకు ప్రాపర్గా రాలేదు అంటే ఇలా కింద పెట్టేసుకొని కొంచెం ప్రెస్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా samosa షేప్ అయితే వస్తుంది. చూసారా సమోసాలు ఎంత బాగా వచ్చాయో. అయితే దీన్ని సమోసాలు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక కొంచెం సేపు ఆరనివ్వాలి. ఒక 2 మినిట్స్ అలా గాలికి ఆరేస్తే దానివల్ల మనకు సమోసాల పైన అనేది గట్టిగా అవుతుంది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఈ సమోసాలు వేసుకొని దీన్ని మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే సమోసాలు ఫ్రై చేయాలి. లేదంటే మీకు ఆ పర్ఫెక్ట్ కలర్ అస్సలే రాదు. మీడియం టు లో ఫ్లేమ్లో చేస్తేనే మనకు పర్ఫెక్ట్గా samosa కలర్ అనేది చాలా బాగా వస్తుంది. మీరు వేసేసి మిగతా ఏం పని చేసుకున్నా ఆ లోపు ఈ సమోసాలు అయితే ఫ్రై అవుతాయి. నాకు ఇది ఫ్రై అవ్వడానికి 10 మినిట్స్ అయితే పట్టింది. అంటే అంత లో ఫ్లేమ్లో ఫ్రై చేశాను. అప్పుడే పర్ఫెక్ట్గా మనకు కుక్ అవుతుంది. అలానే మనకు ఆ పైన ఎక్కడ కూడా విడిపోకుండా ఉంటుంది మంచిగా వాటర్ వేసి అతుకు పెట్టడం వల్ల. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు ఈవెన్గా ఫ్రై అవుతాయి సమోసాలు. ఇది చెప్తుంటే మీకు పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది, కానీ చేయడం చాలా ఈజీ. మనం ఒక పని చేసేలోపు సమోసాలు అయితే ప్రిపేర్ అయిపోతాయి. కానీ ప్రాసెస్ అనేది నేను డీటెయిల్గా చెప్తున్నాను, ఎందుకంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, మిస్టేక్స్ వల్ల నాకు సమోసాలు రాలేదు. సో ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళడం వల్ల నాకు చాలా బాగా వచ్చాయి ఫైనల్గా సమోసాలు అయితే. ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా సమోసాలు ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో, ఈవెన్గా ఫ్రై అవుతున్నాయి ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల. అంతే, మన సమోసాలు అయితే ఫ్రై అయిపోయాయి. చూసారా మంచి కలర్తోని చాలా బాగా ఉన్నాయి, చాలా బాగా వచ్చాయి సమోసాలు అయితే. చూసారా మంచి కలర్ ఉన్నాయి. ఇవన్నీ సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అయితే దీన్ని కొంచెం పచ్చిమిర్చిని ఫ్రై చేసుకొని దీంతో పాటు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అలానే సాస్తో కూడా సర్వ్ చేస్తే చాలా బాగుంటాయి. నేను ఇక్కడ పిల్లలకైతే సాస్తో సర్వ్ చేశాను. సూపర్ టేస్టీగా వచ్చాయి సమోసాలు అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో చాలా రెసిపీస్ అనేటివి ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.